Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారిన అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్లు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పించి శాస్త్రవేత్తల సలహాలను, సూచనలు వినిపించే కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో సోలార్ డ్రైయర్ ప్రాముఖ్యత, మార్కెటింగ్ అవకాశాల గురించి adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకుడు డాక్టర్ ఎస్ కిరణ్ రెడ్డితో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కెలెనిన్. గట్లనే రైతంతరంగం కార్యక్రమంలో గొర్రెల పెంపకం, పంటల సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా మంజులాపూర్ గ్రామానికి చెందిన యెట్టెం రాజేందర్తో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కెలెనిన్. ముందుగా వాతావరణ సూచన. రాబోయే 24 గంటలలో హైదరాబాద్, మహబూబాబాద్, మెదక్, జనగాంతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో కూడా ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
రైతు సోదరులకు ఇఫ్కో వారి శుభవార్త. ఆధునిక వ్యవసాయ రంగంలో సరికొత్త ఆవిష్కరణ, ఆరోగ్యకరమైన నేలను భావితరాలకు అందించాలన్న దృఢ సంకల్పంతో యూరియా, డిఏపి బస్తాల కష్టాలను తీర్చేందుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా nano urea plus, nano DAP, nano zinc ఇంకా నానో కాపర్లను తయారు చేసి సరికొత్త సంచలనంతో మీ ముందుకు వచ్చింది మన ఇఫ్కో. అర లీటర్ బాటిల్లో బస్తా యూరియా, బస్తా డిఏపి, బస్తా జింక్, బస్తా కాపర్ల శక్తి. ఇఫ్కో వారి నానో ప్రొడక్ట్స్ వాడండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందండి. 20% నైట్రోజన్ పనితనం ఇఫ్కో నానో యూరియా ప్లస్. అదే ఖర్చు కానీ అత్యధిక లాభం.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. ఈ కాలంలో ఏ పని చేసినా మనుషుల కంటే పనిముట్లే ఎక్కువ పని చేస్తున్నాయి. అందులో వ్యవసాయంలో అయితే కొత్త కొత్త పరికరాలు రైతులకి పరిచయం అవుతూ ఉన్నాయి. అందులో ఒకటే సోలార్ డ్రయర్. అసలు ఈ సోలార్ డ్రయర్ అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత ఏంటి, మార్కెటింగ్ అవకాశాలు ఎలా ఉంటాయి అనే ముచ్చటను ఇప్పుడు విందాం. adilabad వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకుడు డాక్టర్ ఎస్ కిరణ్ రెడ్డి ముచ్చటలో వీరితో ముచ్చట పెడతారు కెలెనిన్.
ఆధునీకరణ, యాంత్రీకరణను అవపోసాన పట్టి ముఖ్యంగా వాటిని అన్వయించుకొని వ్యవసాయ రంగంలో కొంతమంది రైతులు అద్భుతాలు సాధిస్తున్నారు. ఎన్నో రకాల యంత్రాలు ఇవాళ వ్యవసాయ రంగంలో ప్రవేశించి రైతుల ఉత్పాదకతను పెంపొందించుకోవడం కోసం తోడ్పాటును అందిస్తున్నాయి. అట్లాంటి దాంట్లో సోలార్ డ్రైయర్స్ అనేది ఒకటి.
ముఖ్యంగా పంటలను ఆరబెట్టడానికి ఉపయోగించే ఈ సోలార్ డ్రైయర్ ఏ విధంగా ఉపయోగపడతాయి, అసలు వ్యవసాయంలో ఈ సోలార్ డ్రైయర్ల ప్రాముఖ్యత ఏముంది, మార్కెటింగ్ అవకాశాలు ఎలా ఉన్నాయి, వీటన్నింటి గురించి తెలియజేసేందుకు ఇవాళ మన స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల టీచింగ్ అసోసియేట్ డాక్టర్ కిరణ్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం కిరణ్ రెడ్డి గారు.
నమస్తే సార్.
ముందుగా అసలు సోలార్ డ్రైయర్స్ అంటే ఏమిటి, వాటి గురించి చెప్పండి.
సో సోలార్ డ్రైయర్స్ అంటే మనకు పేరులోనే ఉంది. సో సూర్యరశ్మిని ఉపయోగించుకొని పండ్లను కానీ కూరగాయలు కానీ ఎండబెట్టుకొని వాటిలో ఉన్న పోషకాలని పోగొట్టకుండా వాటిని ఎక్కువ రోజులు మనం వాడుకునేట్టుగా చేసే ఒక ఆధునికత అని చెప్పొచ్చు మనం.
ఆరబెట్టి పరికరం. అయితే ఇప్పుడు ఇందులో ఏమైనా రకాలు ఉన్నాయా? ఉంటే ఏమేమి రకాలు ఉన్నాయో వాటి గురించి చెప్తారా?
సో సోలార్ డ్రైయర్స్లో మెయిన్గా 2 టైప్స్ ఉన్నాయండి. అవి వాటి సైజుని బట్టి కెపాసిటీని బట్టి డివైడ్ చేయబడ్డాయి. సో ఫస్ట్ వచ్చేసి పెద్ద టన్నల్స్ రూపంలో ఉంటాయి. ఒక్కొక్కటి 500 to 1000 kg capacity ఉంటుంది. లైక్ ఇప్పుడు మనం పాలీ హౌస్, గ్రీన్ హౌస్ ఎట్లయితే ఉంటాయో అవి అదే షేప్లో ఉంటాయి.
అవును.
ఇంకో టైప్ ఏంటంటే అవి పోర్టబుల్గా ఉంటాయి. లైక్ ఇప్పుడు మనం వాటిని మన చెస్ట్ వరకు వాటి హైట్ ఉంటుంది, మనం ఈజీగా వాటిని యాక్సెస్ చేయొచ్చు. అంటే మనకి ఇష్టం వచ్చినప్పుడు దాన్ని ఓపెన్ చేయొచ్చు, క్లోజ్ చేయొచ్చు. వాటి కెపాసిటీ అనేది 20 kgs నుంచి 100 kgs వరకు ఉంటుంది.
అయితే ఇప్పుడు ఏ రకమైన కూరగాయలు, పండ్లను మనం దీంట్లో ఎండబెట్టవచ్చు, మరి ఎట్లా ఎండబెట్టాలా, దాని గురించి చెప్తారా?
సో మనం తీసుకుంటే మన Telangana, ఆంధ్రప్రదేశ్లో ఏవైతే కూరగాయలు పండిస్తున్నారో, పండ్లు ఏవైతే ఉన్నాయో ప్రతిదాన్ని దాంట్లో ఎండబెట్టవచ్చు. బట్ ముఖ్యంగా చూసుకుంటే పండ్లలో మనం చూసుకుంటే పైనాపిల్ కానీ, బనానా, నిమ్మ, మామిడిని ఎండబెడతారు. సో కూరగాయల్లో అయితే మేజర్గా టమాటో, కొరియాండర్ ఇవన్నీ ఉన్నాయండి.
అయితే ఇప్పుడు దీనికి ఖర్చు ఎంత అవుతుంది? ఇప్పుడు ఈ సోలార్ డ్రైయర్స్ని మనం ఏర్పాటు చేసుకోవాలి అంటే రైతులకి?
సో మనం 2 రకాలుగా సోలార్ డ్రైయర్స్ ఉంటాయని చెప్పాం కదండి.
అవును.
సో ఫస్ట్ టైపు టన్నల్ షేప్లో ఉన్న వాటిని, పెద్ద వాటిని మనము 1000 kg capacity ఉన్న వాటిని మనం ఏర్పరచుకోవాలంటే ఒక్కొక్క దానికి ఒక 5 lakhs వరకు ఖర్చు అవుతుంది. అదే చిన్న వాటికైతే 20 kgs మనం తీసుకుంటే 25,000 అవుతుంది. 40 అయితేనేమో 50,000, అట్లా 20 kg capacity పెరుగుతూ పోతే వాటికి 25,000 అని యాడ్ అవుతుంది. మ్యాక్సిమం 100 kg portable ఏదైతే ఉందో దానికి మనం 1.25 lakh వరకు ఖర్చు అవుతుందండి.
అయితే ఇప్పుడు దీనికి సంబంధించి ఉపయోగించడం వల్ల లాభం ఎంతవరకు వస్తుంది అంటారు ఈ సోలార్ డ్రైయర్ల వల్ల?
సో బేసిక్గా మనం సోలార్ డ్రైయర్లో వెజిటేబుల్స్ని అండ్ ఫ్రూట్స్ని ఒక డిఫరెంట్ షేప్స్లో కట్ చేసుకోవాలి. దానికి మనకు లేబర్ అవసరం ఉంటుంది. సో దానిలో చూసుకుంటే ఇప్పుడు మనం డ్రై చేసే ప్రోడక్ట్ని బట్టి మనకు అవుట్పుట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం నిమ్మకాయలు లాంటి ఒక గట్టి ఐటమ్స్ని మనం డ్రై చేసామనుకోండి, ఒక 10 కేజీలు మనము దాంట్లో ఫ్రెష్ ప్రోడక్ట్ వేస్తే 1 kg బయటకు వస్తుంది. అదే టొమాటో లాంటి సాఫ్ట్ ప్రోడక్ట్స్ మనం వాడినప్పుడు 15 kg వేస్తే 1 kg వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం నిమ్మకాయలు ఒక 8 to 10 రూపీస్కి తీసుకున్నాం అనుకోండి పర్ కేజీ, 100 కేజీస్కి మనకి ఎంత అవుతుంది, ఒక 1000 రూపీస్ అవుతుంది.
హ్మ్.
అది బయటకు వచ్చేసరికి 1 కేజీగా మారుతుంది అనుకోండి 10 కేజీ.
హ్మ్.
సో అట్లా చూసుకుంటే 1 కేజీ డ్రైడ్ ప్రోడక్ట్ మనకు 350 రూపీస్ వరకు ఉంటుంది.
హ్మ్.
సో 3500 రూపీస్ మనం 100 కేజీస్ నుంచి ఒక యూనిట్ నుంచి వస్తే దాని ఇన్పుట్ మనం 1000 రూపీస్ తీసేస్తే 25 ఉంటుంది.
హ్మ్.
సో దాంట్లో లేబర్ ఛార్జెస్ అవన్నీ పోగా మనకు ఒక 1500 వరకు ఒక 100 కేజీ యూనిట్ నుంచి లాభం వస్తుంది.
హ్మ్. ఆ!
సో అట్లా ఎన్ని రోజులకు డ్రై అవుతుందంటే ఇప్పుడు ఎండాకాలం తీసుకుంటే 2-3 రోజులకే డ్రై అయిపోతుంది.
హ్మ్.
వర్షాకాలం శీతాకాలంలో మనకు ఎండ ఎక్కువ ఉండదు కాబట్టి 1 వీక్ వరకు తీసుకుంటుంది.
హ్మ్.
సో అట్లా మనం ఓవరాల్గా తీసుకుంటే ఎండాకాలంలో అయితే మనకు 1 lakh వరకు ప్రాఫిట్ వచ్చే ఛాన్స్ ఉంది.
హ్మ్.
మనం ఒక 10 యూనిట్స్ వాడినాం అనుకోండి. మిగతా వాటితో చూస్తే దానికంటే ఒక 30% 20% తక్కువ ఆ సీజన్లో.
హ్మ్. అయితే ఇప్పుడు మార్కెటింగ్ పరంగా చూసినట్లయితే ఎట్లాంటి అవకాశాలున్నాయి? మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలి? దాని గురించి చెప్తారా?
సో మార్కెటింగ్ అంటే ఇప్పుడు సోలార్ డ్రైయర్స్ ఎవరైతే అమర్చిస్తారో మనకి ఆ కంపెనీస్కి మనం బైబ్యాక్ అగ్రిమెంట్ చేసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే బిగినర్స్కి ఫస్ట్ దాన్ని మార్కెట్ ఎట్లా చేయాలో తెలియదు. మన ఇండియన్ మార్కెట్కి ఈ ప్రాసెసింగ్ ఫుడ్ అనేది కొత్తది.
ఆ!
సో ఈ డెవలప్డ్ కంట్రీస్లోనే వీటిని జనరల్గా వాడతారు కాబట్టి సో మనకు ఎక్స్పీరియన్స్ వచ్చేంత వరకు మనం డైరెక్ట్గా మార్కెట్ చేసుకోకుండా బైబ్యాక్లోనే ముందుగా ఫిక్స్ చేసిన ప్రైస్కి వాళ్ళకి ఇవ్వడం బెటర్.
హ్మ్.
అట్లనే ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళ చుట్టుపక్కల ఏ పంటలు ఉన్నాయో దాని మీదనే వాళ్ళు ఫోకస్ చేయాలి. మన దగ్గర లేని పంటని మనం దూరం నుంచి తీసుకొచ్చి ఇక్కడ డ్రై చేద్దాం, ఇక్కడ వెజిటేబుల్స్ లేవు వేరే దగ్గర తీసుకొద్దాం, ఫ్రూట్స్ లేవు వేరే దగ్గర తీసుకో అంటే వాళ్ళకి దాంట్లో నష్టం వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటాయి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ అవడం వల్ల.
హ్మ్. హ్మ్. అవును. అయితే ఇప్పుడు ఈ సోలార్ డ్రైయర్స్ ఏవైతే ఉన్నాయో ఇవి రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయో చెప్తారా?
సో రైతులకు వాళ్ళు సొంతగా ఏర్పరచుకోవచ్చు. ఒకవేళ ఏర్పరచుకోలేదనుకోండి, సో ఎప్పుడైతే ఆఫ్ సీజన్లో వాళ్ళకి ప్రైస్ పడిపోతుందో, కొన్నిసార్లు మనం వింటుంటాం స్టోరీస్, టమాటాలు అక్కడనే వదిలేసి వచ్చిండ్రు ఎందుకంటే అన్లోడింగ్ ప్రైస్ కూడా ఎక్కువ అయిపోతుంది అని చెప్పి.
హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. అవును.
సో అట్లాంటి టైంలో వాళ్ళు ఈ డ్రైయర్స్ ఉన్న వాళ్ళకి అమ్మేస్తే వాళ్ళు ఎప్పుడూ ఒక స్టేబుల్ ప్రైజే ఇస్తారు వాళ్ళకి.
అవును.
ఇన్ the same time ఏదైతే డిగ్రేడెడ్ ప్రోడక్ట్స్ ఉంటాయో, సి గ్రేడ్ ప్రోడక్ట్స్ ఉంటాయో, ఇప్పుడు నిమ్మకాయలు లాంటి వాటిలో వాటిని జనరల్గా మార్కెట్లో ఎవరు కొనరు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
సో డ్రైడ్ వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో అవి మ్యాక్సిమం సి గ్రేడ్ వాటి నుంచే చేస్తారు. ఎందుకంటే డ్రై అయిన తర్వాత ఏ క్వాలిటీ వెజిటేబుల్ అయినా ఏ క్వాలిటీ ఫుడ్ అయినా ఒకేలాగా ఉంటుంది కాబట్టి.
అవును.
సో రైతులకు ఇట్లా ఎప్పుడైతే ప్రోడక్ట్ సరిగా ఉండదో లేకపోతే రేట్ డౌన్ అవుతుందో ఆ టైంలో వాళ్ళకు బెటర్గా ప్రైస్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది.
హ్మ్. అయితే ఎవరైనా రైతులు ఆసక్తి ఉండి ఈ సోలార్ డ్రైయర్స్‌ని ఏర్పాటు చేసుకోవాలనుకున్న రైతుల కోసం రాయితీలు గాని, రుణ సదుపాయాలు గాని ఏమైనా ఉన్నాయా?
కొత్త స్కీమ్ ఒకటి వచ్చింది ప్రాసెస్డ్ ఫుడ్ పైన, ప్రధానమంత్రి PMFME అని చెప్పి ఒక స్కీమ్ వచ్చింది.
హ్మ్. అవును.
దాంట్లో 33% వరకు సబ్సిడీ ఇస్తున్నారు ఎవరైతే ప్రాసెస్డ్ ఫుడ్ సంబంధించిన యూనిట్స్ పెట్టుకోవాలనుకున్నారో.
హ్మ్. అవును.
Solar Dryer ఒకటే కాదు, మిగతా ప్రాసెస్డ్ ఫుడ్ ఏదైనా పెట్టుకోవాలనుకుంటే దాని నుంచి 33% సబ్సిడీ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది.
హ్మ్.
దానికి సంబంధించి రైతులు అంటే ఇక్కడ వ్యవసాయ శాఖ పరంగా ఇటు శాఖను సంప్రదించాలా? లేకపోతే పరిశ్రమలకు సంబంధించిన శాఖని సంప్రదించాల్సి ఉంటుందా?
ఇది సెంట్రల్ గవర్నమెంట్‌ది కాబట్టి వాళ్ళని సంప్రదించాలండి.
హ్మ్.
సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో అగ్రికల్చర్ ప్రాసెస్డ్ ఫుడ్‌కి సంబంధించిన ఆఫీసర్స్‌ని వీళ్ళు సంప్రదించాలి.
హ్మ్. ఈ సోలార్ డ్రైయర్స్‌ని ఉపయోగించి తమ పంట నాణ్యతను పెంచుకొని కొంతకాలం నిల్వ ఉంచుకోవడమే కాదు, మార్కెటింగ్ చేసి మంచి లాభాలు పొందాలనుకున్న రైతుల కోసం మీరిచ్చే సూచనలు, సలహాలు ఇంకా వీటి ఉపయోగానికి సంబంధించి.
ముందుగా చెప్పినట్టే మన చుట్టుపక్కల ఏదైతే ఉందో దానిపైనే ఫోకస్ చేయాలి తప్ప, ఒకదానికి డిమాండ్ ఉందని చెప్పి ఎక్కడి నుంచో తీసుకొచ్చి చేస్తా అంటే అది కుదరదు.
హ్మ్.
అట్లనే మన చుట్టుపక్కల లేబర్ స్కేర్సిటీ ఉండకుండా ఉన్న ఏరియాలో స్టార్ట్ చేస్తేనే మంచిది అది.
హ్మ్.
సో అండ్ ఫార్మర్స్ ప్రతి ఒక్కరు కూడా 5 ఎకర్స్ అట్లా ఉన్నవాళ్ళు ఈ 100 kg capacity ఉన్నదాన్ని ఒకదాన్ని ఏర్పరచుకుంటే వాళ్ళకి సొంతగా అనుభవం వస్తుంది.
అవును.
దాని తర్వాత వేరే వాళ్ళ ప్రోడక్ట్స్ తీసుకొని బిజినెస్ రూపంలో మార్చుకోవాలా వద్దా అనేది వస్తుంది.
హ్మ్.
కాబట్టి ఒకటేసారి పెద్ద ఎత్తున చేయకుండా ఇట్లా చిన్నగా స్టార్ట్ చేస్తే బెటర్.
హ్మ్.
అండ్ ఎఫ్ఈఓ రూపంలో చేస్తే ఇంకా మంచిది. ఒకవేళ ఏమైనా లాభ నష్టాలు ఉన్నా ఏమున్నా కూడా అందరికీ డివైడ్ అవుతుంది కాబట్టి బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ అవుతుంది కాబట్టి ఎఫ్ఈఓ ద్వారా వెళ్తే ఇంకా మంచిది.
హ్మ్. హ్మ్. చాలా సంతోషం కిరణ్ రెడ్డి గారు. ముఖ్యంగా ఈ సోలార్ డ్రయర్ల గురించి, వాటి ప్రాముఖ్యత గురించి వివరిస్తూనే మార్కెటింగ్ పరంగా ఎలాంటి అవకాశాలున్నాయి, మరి వీటికి సంబంధించి రైతులు ఎలాంటి లాభాలు పొందవచ్చు, దానికి ఎంత ఖర్చు అవుతుంది అన్న వివరాలన్నింటిని సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఆసక్తి ఉన్న రైతులు ఈ సోలార్ డ్రయర్స్ని ఏర్పాటు చేసుకొని తాము పండించిన ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో వాటిని మరింత మన్నికగా, మరికొంతకాలం మన్నికగా ఉండేలా మలుచుకొని మార్కెట్కు తరలించి తద్వారా మంచి మెరుగైన ఆదాయం పొందుతారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thank you.
ఇప్పటి వరకు సోలార్ డ్రైయర్ ప్రాముఖ్యత, మార్కెటింగ్ అవకాశాల గురించి ఆదిలాబాద్ వ్యవసాయ కళాశాల సహా అధ్యాపకుడు డాక్టర్ ఎస్ కిరణ్ రెడ్డితో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కేలేనేని.
రైతు సోదరులకు ఇఫ్కో వారి శుభవార్త. ఆధునిక వ్యవసాయ రంగంలో సరికొత్త ఆవిష్కరణ. ఆరోగ్యకరమైన నేలను భావితరాలకు అందించాలన్న దృఢ సంకల్పంతో యూరియా డిఏపి బస్తాల కష్టాలను తీర్చేందుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా nano urea plus, nano DAP, nano zinc ఇంకా నానో కాపర్లను తయారు చేసి సరికొత్త సంచలనంతో మీ ముందుకు వచ్చింది మన ఇఫ్కో. అర లీటర్ బాటిల్లో బస్తా యూరియా, బస్తా డిఏపి, బస్తా జింక్, బస్తా కాపర్ల శక్తి. ఇఫ్కో వారి నానో ప్రొడక్ట్స్ వాడండి, తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందండి. 20% నైట్రోజన్ పనితనం ఇఫ్కో నానో యూరియా ప్లస్. అదే ఖర్చు కానీ అత్యధిక లాభం.
మీరు ట్యూన్ చేసింది akashvani adilabad 100.2 FM మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఇక రైతులు ఎన్నో తీర్ల పంటల సాగుతో పాటు వాటికి అనుసంధానమైన అనుబంధమైన పశువుల పెంపకాన్ని లేకుంటే కోళ్ళు, మేకలు, గొర్రెలను కూడా పెంచుతూ అందులో కొంచెం లబ్ధిని కూడా పొందుతూ ఉంటారు. అలాంటి రైతులలో ఒకరు నిర్మల్ జిల్లా మంజులాపూర్ గ్రామానికి చెందిన యెట్టెం రాజేందర్. వీరు వ్యవసాయంతో పాటు గొర్రెల పెంపకాన్ని చేస్తున్నారు. వారి అనుభవాన్ని ఈరోజు రైతాంతరంగం కార్యక్రమంలో విందాం. వీరితో ముచ్చట పెడతారు కేలేని.
సాధారణంగా వ్యవసాయం వారసత్వంగా స్వీకరించి అదే రంగంలో కొనసాగుతూ ఉంటారు. అయితే నిర్మల్ మండలం మంజులాపూర్ గ్రామానికి చెందిన యువకుడు యెట్టెం రాజేందర్ తన తండ్రి నుంచి వారసత్వంగా గొర్రెల పెంపకాన్ని తీసుకొని అదే రంగంలో గత 5 సంవత్సరాలుగా కొనసాగుతున్నారు. మరి ఈ గొర్రెల పెంపకానికి సంబంధించిన అనుభవాల్ని వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం రాజేందర్ గారు.
నమస్కారం.
రాజేందర్ గారు, ఇప్పుడు మీది మంజులాపూర్ అన్నారు కదా, అంటే గొర్రెల్ని పెంచడం అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు పెంపకం?
మా నాన్న నుంచి మాకు వచ్చిందండి.
అయితే ఇప్పుడు మీకు ఎన్ని గొర్రెలు ఉన్నాయి? ముందు మీరు ఈ గొర్రెల పెంపకాన్ని ప్రారంభించినప్పుడు ఎన్ని గొర్రెలతోని షురు చేసిండ్రు?
ముందు 30-40 ఉండే, ఇప్పుడు 70-85 జీవాలు దాకా ఉన్నాయి.
ఇప్పుడు ఈ జీవాలకు సంబంధించి ఇవి కొనుగోలు చేసేటప్పుడు లేదు ఎట్లా ఎంపిక చేసుకున్నారు, ఎక్కడి నుంచి తీసుకొని వచ్చిండ్రు?
ఇప్పుడు లోకలే, మా లోకల్ నుంచి బ్రీడు పోతునేసి బ్రీడ్ నెల్లూరు బ్రీడు.
నెల్లూరు బ్రీడ్. అంటే ఇప్పుడు ఇట్లా ఈ ఉపాయం ఎవరు చెప్పిండ్రు, ఇట్లా ఈ బ్రీడ్ మంచిది, నాణ్యమైంది అని చెప్పి?
ఇప్పుడు డాక్టర్ ద్వారా, శేఖర్ సార్ డాక్టర్ ద్వారా.
అయితే వీటన్నింటికి వీటి సంరక్షణ కోసం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటుంటారు?
ఇది జూన్ జూలైలో బ్లూటన్ వేయించుకోవాలి, మళ్ళీ తర్వాత PPR, తర్వాత పోచమ్మ టీకాలు, నట్టమందు అవి వేయించుకోవాలి.
ఇప్పుడు ఈ టీకాలకు సంబంధించిన సమాచారం ఎట్లా తెలుసుకుంటారు?
మాకు కోదల డాక్టర్ ద్వారా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది.
అంటే ఎట్లా ఇవన్నిటిని అక్కడికి మీ దగ్గర ఉన్న పశు వైద్యశాలకు తీసుకుపోతారా, లేకపోతే మీ పశు వైద్యాధికారి మీ దగ్గరికి వస్తాడా?
మేము పశు వైద్యసారి ఫోన్ చేస్తే మా దగ్గరికి వస్తాడు.
ఎన్ని నెలలకు ఒకసారి ఉంటాయి ఇట్లా ఈ టీకాలు ఇప్పించే కార్యక్రమం?
3 నెలలకు ఒకసారి.
ఈ అంటే ఎక్కువగా ఏం వ్యాధి కానీ ఏదైనా సమస్య కానీ గొర్రెలలో ఏది ఎక్కువ కనిపిస్తుంది?
బ్లూటను, PPR.
బ్లూటంగు, PPR అనేది రెండు ప్రధానమైన వ్యాధులే కనిపిస్తాయి. ఈ గొర్రెలే ఉన్నాయా, ఇంకా మేకలు కూడా ఉన్నాయి?
ఏ గొర్రెలే ఉన్నాయి మా దగ్గర.
ఉత్త గొర్రెలే. అయితే వీటికి సంబంధించి మేపుకు సంబంధించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎట్లా ఉన్నది?
ఇప్పుడు వర్షాకాలం అయితే పర్వాలేదు, ఎండాకాలము బాగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఎండలకు బాగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఈ వానాకాలం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు ఈ గొర్రెలకు సంబంధించి?
కుంట్ల కోసం మందులు మాకు గోదాల దవాఖానలో టీకాది కుంట్లకేసే మందులు ఇస్తలేరు.
కాబట్టి ఇవ్వాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు దాదాపు ఎన్ని గొర్రెలు ఉన్నాయి మీ దగ్గర?
60, 70 దాకా ఉంటాయి, 70 దాకా ఉంటాయి.
70 దాకా గొర్రెలు ఉంటాయి కదా! మరి వీటి మీద నిగరాని ఎట్లా చేస్తారు మీరు? అయ్యో 1, 2 అంటే మనం కళ్ళ ముందర ఏదో చూసుకుంటూ చేయొచ్చు. 70 గొర్రెలు అంటే ఎట్లా నిగరాని చేస్తారు?
ఏ మాది మాకు గుర్తుంటుంది అంతే, మాది మాకు గుర్తుంటాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు మీ ఊరు నుంచి ఎంత దూరం తీసుకుపోతారు వీటి మేపడం కోసం?
ఒక 3-4 కిలోమీటర్లు వస్తాయి. 3-4 కిలోమీటర్లు కంపల్సరీ రావాల్సింది ఉంటుంది.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు దినమంతా మేపతందుకు బయట ఊరవతల తీసుకుపోతారు, చేన్లకు అటు తీసుకుపోతారు. సాయంత్రం మళ్ళా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత వీటిని ఉంచడానికి ఎట్లా ఏమన్నా పాక లాంటిది, కొట్టం లాంటిది ఏమన్నా ఏర్పాటు చేసుకున్నారా?
రేకుల షెడ్ ఉన్నది, రేకుల షెడ్ ఉన్నది, పెద్ద పెద్ద రేకుల షెడ్ వేసుకుని అందులో ఉంచుకుంటాం పొద్దుకు.
హ్మ్. ఎట్లా అంటే హ్మ్. అయితే ఇప్పుడు ఈ గొర్రెల కోసం మీరు ఏర్పాటు చేసిన రేకుల షెడ్డులో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే అవన్నీ ఒకటేసారి మందగా వచ్చి ఒకదాని మీద ఒకటి పడకుండా ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటారు?
ఏ దోనుగులల్లో మక్కలు పోసుకుంటాము.
హ్మ్.
తర్వాత ఒక వారం రోజులకు ఒకసారి మన కుడుదు కాకుండా స్ప్రే చేసుకుంటాము.
హ్మ్.
కుడుదులు బిడుదులు ఏం కాకుండా స్ప్రే చేసుకుంటాము.
హ్మ్. హ్మ్.
దోమల కోసం ఫ్యాన్లు పెట్టుకున్నాం.
హ్మ్. పిడుదులు అనేటివి ఏ సమయంలో ఎక్కువ ఉంటది వీటి బెడద?
ఇప్పుడు వర్షాకాలం పెండ కోసం అవుతుంది.
హ్మ్. అంటే హ్మ్. అంటే ఇప్పుడు ఈ పెండతోని ఇవి వస్తాయి కదా!
పెండతోటి వస్తాయి.
అంటే ఇప్పుడు ఈ గొర్రెలకు సంబంధించి ఎక్కువగా ఈ వ్యాధుల సమస్యలు అనేటువంటి ఏ కాలంలో ఎక్కువ ఉంటాయి? హ్మ్.
వర్షాకాలమే బాగుంటాయి. జూన్ నుంచి July, August, September last week దాకా, దసరా దాకా ఉంటాయి.
హ్మ్.
దసరా
అయితే ఇప్పుడు వానాకాలం చూస్తేనేమో వ్యాధులు, పెద్ద పెద్ద వానలు ఇవి ఉంటాయి. ఎండాకాలంకి వస్తేనేమో ఎండ.
ఎండ
అయితే ఇప్పుడు ఈ గొర్రెలు ఎట్లా ఇటు వాన, అటు ఎండ ఎట్లా తట్టుకుంటాయి? మరి వాటికి ఆ పరిస్థితుల్లో మీరు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
మాకు అలవాటు అయిపోయింది. వీటిలకు నెల్లూరు బ్రీడు, వైట్ బ్రీడ్ అనేది ఎండకు బాగా తట్టుకుంటుంది, ఎండకు తట్టుకుంటుంది, చలికి తట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన లోకలు ఎర్రటి నల్లటి ఉంటాయి చూడు, అవి ఎండకు కొద్దిగా తట్టుకోవు.
హ్మ్.
అందుకోసమే తెల్లటి బ్రీడ్ పెంచుతున్నాం,
అంటే మీరు వాతావరణాన్ని తట్టుకోగల శక్తి ఉన్న నెల్లూరు రకాన్ని ఎంపిక చేసుకున్నారు.
ఎంపిక చేసుకున్నాం.
హ్మ్. అయితే ఇక్కడ వాతావరణ పరిస్థితులు వాటికి అనుకూలంగా ఉన్నాయా?
ఆవు వాతావరణం అనుకూలంగా ఉన్నది.
హ్మ్. ఇప్పుడు ఒక్క గొర్రె ఈనినప్పుడు ఎన్ని పిల్లలు వస్తాయి? మళ్ళా అవి ఈనినప్పుడు ఎట్లాంటి టీకాలు వీటికి ఇప్పిస్తారు? దాని గురించి చెప్పండి.
టీకాలు ఈనినప్పుడు 1-2 పిల్లలు వేస్తాయి.
హ్మ్.
టీకాలు అనేది రెగ్యులర్గా ఇప్పుడు మనం ఫస్ట్ చెప్పిన టీకాలు వస్తుంటే వేయించుకుంటాం అంతే.
హ్మ్.
రెగ్యులర్గా పెంపకంకి టానిక్లు వేసుకుంటాం, కాల్షియం పెంపకం దృఢంగా అందుకు అంతే.
హ్మ్. హ్మ్. అంటే వీటికి మామూలుగా బయటకు తీసుకుపోయి పచ్చి మేత, గడ్డి ఏది ఉంటే అది తింటాయి ఆకులు అలములు కదా! మిగతా టైంలో ఇంకా వేరేమైనా ప్రత్యేకంగా వీటి కోసం దానా ఏమైనా మినరల్ మిక్చర్ లాంటి అట్లాంటివి ఏమైనా పెడతారా?
ఏ లేదు, మక్కలు పోస్తాం ఇంటికాడ అంతే.
హ్మ్.
మక్కలు, జొన్న, గోధుమలు ఓళ్ళకు పండినాయి వాళ్ళు పోసుకుంటారు అంతే.
హ్మ్. అంటే ఇప్పుడు మీకు ఈ గొర్రెలు కాకుండా వ్యవసాయం కూడా ఉన్నదా?
అవును, ఒక రెండు మక్క వేసినాము, వరి వేసినాము, పసుపు ఉన్నది.
ఏమేమి? అయితే ఇప్పుడు ఈ గొర్రెలతో పాటు వ్యవసాయంలో పత్తి, మక్క, పసుపు పండిస్తారు.
పత్తి, మక్క, వరి.
మక్క, వరి, పసుపు. అయితే ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉన్నది?
ఒక 2.5-3 ఎకరాలు ఉంటుంది.
అంటే ఈ ఉన్న 3 ఎకరాల్లోనే 3 రకాల పంటలు వేస్తారు. ఇప్పుడు వానాకాలంలో ఈ 3 ఎకరాలలో ఏమేమి పంటలు వేసిండ్రు ఇప్పుడు?
వరి, మక్క, పసుపు ఉన్నది.
వరి ఇప్పుడు ఏ దశలో ఉన్నది? దానికి ఏం జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
పుట్ట దశలో ఉన్నది.
వరి పొట్ట దశలో ఉన్నది కదా, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలా? లేకపోతే ఈ టైంలో ఏమైనా చీడపీడలు కానీ ఏదైనా ఇంకేమైనా తెగుళ్ళు కానీ అట్లాంటి ఏమైనా సమస్యలు ఉంటాయా?
ఇది సన్న రకానికి కంపల్సరీ దోమ, సుడి దోమ అనేది ఉంటుంది కంపల్సరీ.
ఇప్పుడు ఎట్లా మరి ఈ ప్రాంతంలో దాని సుడిదోమ ప్రభావం ఏమైనా ఉన్నదా?
ఇప్పుడు ఏర్పడదు, ఇంకా కొన్ని రోజుల తర్వాత, వారం 15 రోజుల తర్వాత ఏర్పడుతుంది.
ఇప్పుడు ఏం మందులు వేస్తున్నారు వరికి?
వరికి యూరియా వెళ్తుండ్రు, స్ప్రేలు చేస్తుండ్రు, పురుగు మందులు స్ప్రే చేస్తుండ్రు.
అయితే ఇప్పుడు ఇటు మీరు గొర్రెల పోషణనే చూస్తుంటారా, ఇటు గొర్రెల పోషణ చూస్తూ వ్యవసాయం పనుల్లో కూడా వెళ్తుంటారా?
గొర్రెలు చూసుకుంటూ అటు వ్యవసాయానికి వెళ్తుంటాం.
మక్క ఎంత వేసిండ్రు? మక్క పరిస్థితి ఎట్లా ఉన్నది ఇప్పుడు, ఏ దశలో ఉన్నది?
మక్క లాస్ట్ దశలో ఉంది. లాస్ట్ ఇంకో వారం 10 రోజులలో వెళ్తుంది.
వరి పొట్ట దశలో ఉన్నది, మక్క ఇంకొక 10-20 రోజులైతే కోతకొస్తుంది. పసుపు ఎట్లా ఉన్నది ఇప్పుడు, ఏ దశలో ఉన్నది, వేసిండ్రా?
వేసినాం పసుపు. ఇప్పుడు చిన్న స్టార్టింగ్లో ఉంది, అప్పుడు సంక్రాంతి టైంలో తీసేస్తాం.
అంటే ఇప్పుడు పసుపు ఇప్పుడు వేస్తే అంటే దాదాపు 6 నెలల పంట, పసుపు 6 నెలల పంట ఇప్పుడు మొదటి అంటే ప్రాథమిక దశలో ఉన్నది కదా. ఇప్పుడు దానికి ఏం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది పసుపుకు?
మందులు బాగుంటాయి అని అది మనకు తెలియదు.
అయితే ఇప్పుడు మీరు ఎక్కువగా సాగు చేస్తున్నప్పుడు మందులు రసాయన మందుల మీద ఆధారపడి, అంటే రసాయన మందులే తీసుకొచ్చి ఎక్కువ కొడుతుంటారా, లేకపోతే సేంద్రియమైన ఎరువులు కానీ సేంద్రియమైన ఇప్పుడు కషాయం, వేప కషాయం అట్లాంటి ఏదైనా సేంద్రియ పద్ధతిలో కూడా అవలంబిస్తారా?
సేంద్రియ వేప నూనె బాగా రేట్ అయిపోయింది. ఇక ప్రతి ఒక్కరు ఈ పురుగు మందులే వాడుతున్నారు. అది పరిస్థితి.
అంటే ఇక్కడ ఈ ఉధృతికి రసాయన మందులే ఎక్కువ పనికొస్తుంది.
ఎక్కువ యూజ్ చేస్తుండ్రు మంది, అందరూ రసాయన మందులే బాగా యూజ్ చేస్తుండ్రు. బాగా సేంద్రియ ఎరువులు బాగా తక్కువ.
దాదాపు ఒక 5 ఏళ్ల నుంచి ఇటు గొర్రెల పెంపకం అటు వ్యవసాయం రెండు పనులు చూస్తున్నారు కదా, ఎట్లా ఏది లాభసాటి అనిపిస్తున్నది?
ఏది లాభసాటి అంటే గొర్రెలే లాభసాటి అనిపిస్తుంది, కానీ బాగా కష్టం. ఎటు వెళ్ళరాదు, ఎటు పోరాదు. లాభసాటిగా ఉంటుంది కానీ కష్టం సుఖ బాగుంటుంది.
అంటే ఎప్పుడు వాటిని చూసుకుంటూ ఉండాలి.
ఎప్పుడు ప్రతిరోజు కంపల్సరీ చూసుకుంటూ వెళ్ళాలి. కైకి మనిషి అయినా మనం చూడాలి కంపల్సరీ పొద్దుకి వచ్చినాక.
ఇప్పటి వరకు అంటే మీరు ఈ గొర్రెలకు సంబంధించి మార్కెట్ పరంగా చూసినట్లయితే ఎన్నిసార్లు అమ్మిండ్రు, ఎట్లా దాని మీద ఎట్లా ఆదాయం వచ్చింది, అంటే సంతృప్తికరంగా ఉన్నది మీకు వచ్చిన ఆదాయం?
మాకు వచ్చిన ఆదాయం ప్రకారం సంతృప్తిగానే ఉన్నది.
ఎట్లా ఎన్నిసార్లు సంవత్సరానికి ఎన్నిసార్లు అమ్ముతారు?
2 లేదా 3 దశలలో అమ్ముతాం.
అంటే ఇప్పుడు ఈ అమ్మకానికి పెట్టినప్పుడు గొర్రెల్ని ఏ దశలో చూసి వాటిని అమ్ముతారు? లేకపోతే కొనుగోలు చేయడానికి వచ్చిన వాళ్ళు అడిగింది అమ్మేస్తారా? లేదా మీరు ఇట్లా ఇది ఒక ఈ స్థాయికి వచ్చిన తర్వాత వీటిని అమ్మాలా అని అట్లా ఏమైనా పెట్టుకుంటారా?
ఏ పొట్టేళ్ళు తీసినప్పుడు అమ్ముతాం అంతే, పొట్టేళ్ళు అమ్ముతాం.
మిగతావి?
మిగతాయి మాకు సాగు.
సాధుకి సంబంధించిన ఓన్లీ పొట్టేళ్ళు మాత్రమే అమ్ముతారు. ఎన్ని వస్తాయి అట్లా సంవత్సరానికి పొట్టేళ్ళు?
సంవత్సరానికి ఒక 30 దాకా వస్తాయి.
అంటే ఇక్కడ మీరు ఈ నిర్మల్ చుట్టుపక్కల ఇటే అమ్ముతారా, ఇంకా వేరే బయట ప్రాంతాలకు కూడా తీసుకుపోయి అమ్ముతారా?
ఏ ఆంధ్రాకి వెళ్ళి వస్తారు, ఆంధ్రాకి వెళ్ళి ఆంధ్రాలో తీసుకెళ్తారు. ఆంధ్రాకి వెళ్ళి వస్తున్నారు ఇప్పుడు బాగా. ఆంధ్రాలో వాళ్ళే వచ్చి వాళ్ళే తీసుకువెళ్తారు.
అంటే ఇక్కడి పొట్టేళ్లకు అక్కడ మంచి డిమాండ్ ఉంది.
అక్కడ మంచి డిమాండ్ ఉంది.
అయితే ఇప్పుడు మనం ఈ ప్రాంతంలో చూసుకున్నట్లయితే ఈ పొట్టేళ్లకు గొర్రెలకు మీ దగ్గర ఉన్న ఈ మార్కెట్లో రేట్లు ఎట్లున్నాయి? అక్కడ ఆంధ్ర వాళ్ళు అక్కడికి వచ్చి కొనుక్కోపోతున్నారు కదా, వాళ్ళు ఇచ్చే ధరలు ఎట్లా ఉన్నాయి?
వాళ్ళు ఎంత తగ్గించుకుంటారో మనకు తెలియదు, వాళ్ళుగా మంచి రేటు పెట్టి తీసుకెళ్తుండ్రు ఇక్కడికి.
అంటే ఇక్కడ వాళ్ళు ఇస్తున్న రేటు ఇక్కడ రేటుకు సమానంగా ఉందా, దానికంటే ఎక్కువనే ఉందా?
అక్కడ ఒక్కొక్కటి వాళ్ళు సాగు పెద్ద చేసి అమ్ముకుంటారు. మన దగ్గరికి వెళ్ళి తీసుకుపోయి పెంపకం చేసి తర్వాత అమ్ముకుంటారు.
అంటే వాళ్ళు పెంపకం కోసమే తీసుకుపోతున్నారు.
పెంపకం తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళా అమ్ముకుంటారు అంతే.
దాదాపు 5 ఏళ్ల నుంచి ఇట్లా ఈ పెంపకం చేసుకుంటూ వస్తున్నారు కదా, మరి ఇంకెవరైనా మీలాగా గొర్రెలు కానీ మేకలు కానీ పెంచుకోవాలనుకున్న ఆసక్తి ఉన్న వాళ్ళు ఉంటే మీ అనుభవంతో చెప్పండి, మీ సూచనలు సలహాలు.
మంచి బ్రీడింగ్ తీసుకోవాలి, మళ్ళీ మేలైన పొట్టేలు తీసుకోవాలి. నెల్లూరు జాతి అనేది మన వాతావరణానికి అనుకూలంగా ఉంటుంది. 3 నెలలకు ఒకసారి టీకాలు తీసుకోవాలి.
చాలా సంతోషం రాజేందర్ గారు. గొర్రెల పెంపకంతో పాటు 3 రకాల పంటల్ని కూడా సాగు చేస్తున్నారు. అవి ఇవి రెండుటికి సంబంధించిన మీ అనుభవాల్ని ఇలా పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
Thanks.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో గొర్రెల పెంపకం, పంటల సాగు అనుభవాల గురించి నిర్మల్ జిల్లా మంజులాపూర్ గ్రామానికి చెందిన యెట్టెం రాజేందర్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కేలెనిన్.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.